నమస్తే అండి, నా పేరు చక్రధర్. నేను Prajwal Seeds కంపెనీ తరపు నుంచి వచ్చానండి. నేను యాక్చువల్గా మా కంపెనీ వచ్చి గుంటూరు. నేను వచ్చింది కర్నూలు జిల్లాలో మన ఒక రైతుని అడిగి తెలుసుకుని వచ్చాను. ఆయన 70 ఎకరాల దాకా ఆసామి. ఆయన కంపెనీ Prajwal Seeds తరపు నుంచి 4 సీడ్స్ వాడాడు ఆయన. అయితే ముఖ్యంగా ఆయన మనం ఒక సీడ్ గురించి తెలుసుకున్నాము. ఆయన పేరేంటో తెలుసుకొని ఆయన మొదలుకెళ్దాం. సార్, మీ పేరేంటండి?
నా పేరు కాకరకాయల శ్రీనివాసరావు అంటారండి. ఇక్కడ
ఓకే, మీ ఊరు?
మా ఊరు హెచ్చిమురమని, ఇక్కడ పెద్దకడబూరు మండలం,
జిల్లా?
జిల్లా కర్నూలు జిల్లా,
ఓకే. మీరు ఇప్పుడు మీరు వేసిన సీడు పేరేంటండి?
ఆర్నాలు డీలక్స్.
ఆర్నాల్డ్ డెలక్స్ వేశారు. Prajwal Seeds వారిది ఆర్నాల్డ్ డెలక్స్ వేశారు.
అవును, పర్లేదు సార్, బాగుంది.
ఎలా ఉంది సార్ మీకు అది? మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి, దానికి అసలు ఎట్లా వేసారు, ఎట్లా డెవలప్ అయింది, వర్షాలు లేకపోయినా ఎలా డెవలప్ అయిందో ఎంత చెప్పండి మీరు.
అది సైజులు బాగా సైజు 9 ఇంచుల సైజులు వచ్చినాయి సార్. ఆ సైజులు బాగా ముడత, బాగా దెబ్బ కూడా బాగా డబుల్ దెబ్బ టైపు కలరు, థమ్సప్ కలర్ వచ్చింది సార్. 20 నుంచి 30 క్వింటాల దాకా దిగుబడి వచ్చిందని మేము అనుకుంటున్నాం సార్. అలా ఇబ్బంది ఏం లేదు, వేసుకోదగిన సీడు.
చెట్టు ఎలా డెవలప్ అవుతుంది అంటే కింద నుంచి మొక్క పైకి వస్తుంది కదా, మొక్కల కొమ్మలు ఎలా వస్తున్నాయి?
కొమ్మలు మన బుట్ట టైపు కాసుకుంటేనే గోతింగ్ బాగా వస్తుంది సార్.
కాయ జంప్ ఎలా ఉంది?
కాయ జంపు 9 ఇంచులు వచ్చింది.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు మిర్చి వేస్తున్నారు?
నేను 30 సంవత్సరాలు 35 సంవత్సరాల నుంచి మిర్చి వేస్తున్నాను. ఏడుకొచ్చి 22 ఏళ్ళు, 22 ఏళ్ళ సంవత్సరం నుంచి 70 ఎకరాలు మిర్చి వేస్తాను సార్.
70 ఎకరాలు.
ప్రతి సంవత్సరం 70 ఎకరాలు.
70 ఎకరాలు రకరకాలుగా వేస్తుంటారు.
తేజ ఒక 20 ఎకరాలు, బాడికాయ ఒక 20 ఎకరాలు, డీలక్స్ ఒక 20 ఎకరాలు, పచ్చికాయ ఒక 10 ఎకరాలు, ఇట్లా వేసుకుంటూ వస్తాం సార్.
ఇప్పుడు ఈ Prajwal Seeds వాడారు కదా సార్ మీరు, అది బాగా అంటే మీకు ఎంత ఎకరానికి ఎన్ని క్వింటాలు వచ్చింది? వర్షాలు లేకపోయినా కూడా ఎలా ఎంత వచ్చిందండి?
ఒక 30 కాడికి వస్తాయి అనుకుంటున్నాం సార్.
30 క్వింటాల దాకా వస్తుంది అనుకుంటున్నారు. మీరు మార్కెట్కి తీసుకొచ్చేది గుంటూరు మార్కెట్ కదా?
గుంటూరు మార్కెట్
గుంటూరు మార్కెట్. రేట్ ఎలా ఉంది సార్ ఇప్పుడు?
రేటు ఇప్పుడు ప్రస్తుతానికి 17,000, 16,000, 15,000 నడుస్తుంది సార్.
సీడ్లో మనకి అంటే మన కాయలో విత్తనం అనేది బాగా ఉందా?
బాగుంది సార్, బాగుంది.
బరువు బరువు అంత బాగానే ఉంది.
కలర్ కూడా బాగుంది సార్.
అంటే మేము అడుగుతున్నామని కాకుండా మీకు ఎలా అసలు మీరు పర్ఫెక్ట్గా మాకు బాగానే ఉంది విత్తనం?
ఈ సంవత్సరం వేసాం కాబట్టి వచ్చే సంవత్సరం మేము ఒక 10 ఎకరాలు పెంచుకోవాలనుకుంటున్నాం సార్.
అవును, అంత బాగానే ఉంది.
బాగుంది సార్.
ఇప్పుడు అంటే మీతో పాటు మీ అబ్బాయి చూస్తున్నాడా ఈ పొలాలన్నీ?
అబ్బాయి పెద్ద అబ్బాయి నాతో పాటు ఉదయం 11 గంటల దాకా ఉండి చూసుకొని పోతాడు షాప్కి. నేనేమో మామూలుగా వర్క్ చేసుకుంటాను.
అసలు కరెక్ట్గా మిరప చేను ఎంత లెంత్ వేయాలి అసలు? చాలా మంది చాలా దగ్గర దగ్గర చేసుకుంటారు.
వేసుకుంటే దిగుబడి రాదు సార్. 40 ఇంచులు పెట్టుకోవాలి సాలుకు సాలు. అడుక్కోక మొక్క నాటుకుంటే అది బాగా విశ్రాంగా బుట్ట కట్టిద్ది, చెట్టు ఫ్రీగా ఉండిద్ది, మనకి సైజులు వస్తాయి, తాలుగా పడదు, అన్ని ఇబ్బంది లేకుండా ఉండిద్ది. వ్యవసాయం కూడా బాగా చేసుకునేదానికి బాగుండిద్ది.
ఓకే, మందు కొట్టడానికి.
అన్నిటికీ మందు కొట్టేదానికి కానీ
అంటే ఇప్పుడు మన కాయ కాసిన తర్వాత పూర్తిగా వర్కర్స్ వచ్చి మనకి కాయలు కోసేస్తారు కదా, కోసినప్పుడు కాయ కోసేటప్పుడు పక్క కాయ రాలిపోవటం కానీ పూత రాలిపోవటం కానీ జరుగుతుందా?
అలాంటిది ఏం లేదు సార్, స్ట్రాంగ్గా ఉండిద్ది, తట్టుకుంది.
స్ట్రాంగ్గా ఉంటుంది. వైరస్ని తట్టుకుంటుందా? తట్టుకుంటుంది. ఈ సంవత్సరం మరి ఎక్కువ వైరస్ వచ్చి ఉంటుంది, ఎందుకంటే వర్షాలు లేవు కాబట్టి.
లేవు బొబ్బరి తెగులు ఇవన్నీ వచ్చినాయి, తట్టుకుంది.
కానీ తట్టుకుంది. అదే సార్, అంటే మీ తోటి రైతులకి మీ ఎక్స్పీరియన్స్ 30 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అన్నారు, అది అవతల వాళ్ళకి ఉపయోగపడాలి కాబట్టి మిర్చి అనేది ఎలా పండిస్తే బాగుంటుంది, ఎంత లెంత్లో వేస్తే బాగుంటుంది అని అడగటానికి మిమ్మల్ని అడుగుతున్నమాట.
అవునవును సార్.
అది మీ
ఇక్కడ మన ఈ మురమని సర్కిల్లో ఈ 10 ఊళ్ళలో నా సంగతి అందరికి రైతులు, ప్రతి రైతుకు తెలుసు నేనంటే ఎలాంటి వాడిని అనేది.
అందుకని అది మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి. అది అసలు మొక్క ఫస్ట్ తెచ్చుకుని కానీ మన ఇత్తనం కానీ సీడ్ కానీ లేదా మొలకలు మొక్క తెచ్చుకుంటాం కదా, ఎట్లా అది ఎట్లా ఏది?
మనం విత్తనం తెచ్చుకొని పోసుకుంటేనే గ్యారెంటీ. మనం మొలకలు తెచ్చుకునేదంటే వాళ్ళు ఏమి ఇస్తారో ఏమో తెలియదు. మనం తెచ్చుకొని పోసుకొని మనం డెవలప్మెంట్ చేసుకొని దాన్ని నాటుకుంటే, అది కూడా మనం 40 రోజులు 45 రోజుల లోపల నాటుకుంటే మనకు దిగుబడి 2 క్వింటాలు పెరిగిద్ది. మనం ఏదో 60 రోజులకి వేసామనుకో 2 క్వింటాలు తగ్గిద్ది కానీ పెరగదు. సన్న మొక్కప్పటి నుంచే మనం డెవలప్మెంట్ చేసుకుంటే నాటుకునేది కూడా మనం 35 నుంచి 45 రోజుల లోపల నాటుకుంటే బాగుండిద్ది,
హ్యాపీగానే ఉన్నారు కంపెనీ తరపున అంతా హ్యాపీగానే ఉన్నారు.
ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే అండి, నమస్తే. అది సార్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే 10 మంది రైతులకి షేర్ చేయండి, ఎందుకంటే అది ఉపయోగపడుతుంది. ఆయన 30 ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో ఆయన చెప్పున్నాడు. ఈ వీడియోని మీరు అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, నమస్తే.
Prajwal Seeds.